Friends, welcome to Manchivadu YouTube channel. Present నేను గురజాల పశువుల సంతలో ఉన్నాను. ఈయన మా ఊరు అనమాట, అంకారావు బాబాయ్ గారు మా ఊరే. సో ఈ జతను అమ్మాలనుకుంటున్నారు, 1,00,000 రూపాయలు అనమాట చెప్తున్నారు. ఫోన్ నెంబర్ మీకు నేను ఇస్తాను, చూడండి. చెప్పండి నా నంబర్ చెప్పండి. 7 2 3 మళ్ళీ 7 4 1 0 2 9 0. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఎద్దుల్ని మీకు క్లియర్గా చూపిస్తాను. అన్న ముందుకు తీసుకురాని, ఏమన్నా ముందుకు తీసుకురాని. సో అటు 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 1,00,000 రూపాయలు. తను మా ఊరే, చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేస్తూ ఉంటారు, నేను చూస్తూ ఉంటాను అనమాట. సో అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చారు. సో ఇవి కావాలనుకున్న వాళ్ళు మీరు ఫోన్ చేయండి, నంబర్ ఇస్తాను, స్క్రీన్ పైన కూడా ఇస్తాను. అన్న తగ్గించే అవకాశాలు ఉన్నాయా? ధర తగ్గించే అవకాశాలు ఉన్నాయా? ఓకే, ధర కూడా తగ్గించే అవకాశాలు ఉన్నాయి. ఓకే, నచ్చితే చూసుకోవచ్చు.